మరి ఈ మంత్రం వచ్చిన తర్వాత కూడా మనం ఆడెవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఆ చెప్పు ఆ ఆ అన్యాయం కదా. ఆ ఫోన్ మాట్లాడడం తప్పు కాదు, కానీ మంత్రం చెప్పడం తప్పు. అందుకని మీరు తినే ముందు ఖచ్చితంగా మననా త్రాయితే ఇది మంత్ర అన్నారు. కాబట్టి తెలుసో తెలియకో కూడా మంత్రం చెప్తే మనం రక్షించబడతాం. అందుకని మంత్రం చెప్దామా వద్దా? చెప్దామా?
చెప్దాం.
అందుకే మంత్రం చెప్పే తినండి, మంత్రం చెప్పే తినండి ఎప్పుడైనా సరే. కృష్ణుడు ఏం చెప్పాడంటే, నీళ్లు తాగుతాం, అందులో రుచి ఉంటుంది కదా, ఆ రుచి నేనే అన్నాడు. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయో అన్నాడు. కాబట్టి మన సూర్యుడిని చూస్తాం, చూడగానే కాంతి, వేడి, వెలుగు, ఇవన్నీ మనకేం గుర్తు చేయాలి? ఓ ఇది కృష్ణుడి యొక్క ప్రకాశము, కృష్ణుడి యొక్క శక్తి అని విభూతి, ఇదంతా భగవద్గీతలో చెప్పారు. అందుకని మనసు పెట్టి రోజు భగవద్గీత ఒక్క పేజీ అయినా చదవండి. ఇంకా టైం ఉంది అని మాత్రం అనుకోకండి. మీకు పోయినసారి కూడా చెప్పాను. ఏం చెప్పాను ఒకసారి చెప్పండి అందరూ నమస్కారం మొదలుపెట్టి. కాలక్షేపో కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
అంటే ఏంటండి? అంటే ఏంటి? కాలాన్ని వ్యర్థం చేయొద్దండి. ఎందుకు చేయకూడదంటే, కాలం ఐస్ క్రీమ్ లాంటిది. నువ్వు తిన్నా కరిగిపోతే,
తిన.
నువ్వు సద్వినియోగం చేసినా దుర్వినియోగం చేసినా కాలం అయిపోతుంది కదా. అందుకని మనకి చాలా వినయం ఉండాలి, చాలా భయం కూడా ఉండాలి, చాలా నిషేధం కూడా ఉండాలి. ఎందుకంటే ఇవాళ రాత్రి పడుకోవడం మన చేతుల్లో ఉందేమో, లేవడం లేవడం కాబట్టి లేవడం చావడం రెండు మన చేతుల్లో లేవు. కాబట్టి ఇవాళే చస్తామేమో అన్నంత బాగా జీవించాలి. ఇంకా టైం ఉందనుకుంటే మనం ఏం చేస్తాం? వాయిదా వేస్తాం. అందుకని యముడికి దయ ఉండదు, యముడికి దయ లేదు. అయ్యో పాపం మొన్నే పెళ్ళి అయింది, మొన్నే నీళ్ళు పోసుకుంది, మొన్నే కారు కొనుక్కున్నారు, మొన్నే ఫ్లాట్ కొనుక్కున్నారు, మొన్నే నగలు కొనుక్కున్నారు, అవన్నీ చూస్తాడా యముడు? యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. నానా అందుకని ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు రోజు భగవన్నామం చెయ్యండి. ఒక్క పది నిమిషాలు. మీకు మాల కావాలంటే నేను ఇస్తా, జపమాల. పది నిమిషాలంటే పదే నిమిషాలు చక్కగా ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు మనం కూర్చో పదకొండు సార్లు ఈ మంత్రం చేసేసి ఓకే, మనం కొందరు మీలో ఉన్న వాళ్ళు మాట్లాడాక మనం ప్రసాదం తీసుకుందాం. ఒకసారి అందరూ నడుము నిలబెట్టండి. మాల ఎవరికి కావాలో తర్వాత ఇస్తాను నేను. ఈ రెండు వేలు ఇది వాడకూడదు, ఈ వేలు వాడకూడదు. ఎవరింట్లో మాలలేదో వాళ్ళు తీసుకోండి, నేను ఇస్తున్నాను కాబట్టి తీసుకుని మేకు తగిలించద్దండి. మేకులు మా ఇంట్లో కూడా ఉంది, అర్థమైందా నానా? ప్లీజ్. పనిగారికి పని లేక వచ్చారా? పని వదిలిపెట్టి వచ్చారు. అలాగే మీరు కూడా పని వదిలిపెట్టి వచ్చారు. మేము పని కట్టుకుని ఎందుకు తెచ్చాం బృందావనం నుంచి? మీరు పని మానేసి చేస్తారని. మా ఇంట్లో దేవుడి దగ్గర పెట్టాను. దేవుడి దగ్గర పెడితే దేవుడికి లాభమా? దేవుడి దగ్గర పెట్టడానికి కాదు ఇది, దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళడానికి ఇది. దేవుడి దగ్గర పెడితే ఏం లాభం అండి? ఆ దేవుడికి వేసానండి, దేవుడికి వేయడండి. అందుకని జపం చేస్తేనే తీసుకోండి. ఏ ఇదిగో ఇది వాడకూడదు. ఈ రెండు ఈ రెండు వేలతో మనకి ఇవాళ అన్యాయం ఏంటంటే వాళ్ళు ఆ విషయాన్ని కనీసం నిన్న చెప్పున్నా మనం వెన్యూ మార్చుండేవాళ్ళు. మనం ఇక్కడికి వచ్చే వరకు చెప్పలేదు. సరే, ఇంక మనం ఏం చేయలేని పరిస్థితి. ఓకే, మనం చెప్పుంటే బాగుండు. వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళకి ముందే తెలుస్తుంది కదా. ఎంత ప్రోగ్రాం అంటే ఖచ్చితంగా ప్రీ ప్లాన్డే కదా.
మనది ఇరవై రోజుల ముందు ప్లాన్.
మనకి చెప్పేస్తే మనం మార్చుకుంటాం కదా. వాళ్ళు చేసుకోవడం తప్పు కాదు, మనం చెప్పకపోవడం తప్పు కదా, అన్యాయం కదా. సో ఈ రెండు వేలు పట్టుకోండి. పట్టుకుని పదకొండు సార్లు నాతో పాటు, మీకు వచ్చుగా హరే కృష్ణ వన్ టూ త్రీ అనగానే హరే కృష్ణ నాతో పాటు చెప్పేయండి. ముందు ఆ మంత్రం చెప్తారు. ఇందాక యవనిక, ఏం పేరు, భువనకి చెప్పిందిగా యవనిక పై రైట్.
భువనిక.
దాన్ని చక్కగా నమా ఓం విష్ణుపాదాయ.
నమో విష్ణుపాదాయ.
నాకు తెలిసి ఈ నమా ఓం విష్ణుపాదాయ ఇక్కడ ఉన్న వాళ్ళు నలుగురికే వచ్చానుకుంటున్నా. ఐదుగురికి వచ్చైతే, ఆరుగురికి వచ్చైతే, వాడికి కూడా వచ్చాయి. ఇంకెంతమందికి వచ్చు నమా ఓం విష్ణుపాదాయ? ప్రభుపాద వారు నాకు అమ్మో ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మంది దాకా వచ్చాయితే. Okay okay, very great.
నీకు
నా పుణ్యమేనా? ఓకే, అయితే పర్లే, చప్పట్లు కొట్టండి. ఏ ఈ మంత్రం చూడండి, ఇక్కడ పల్లెలో పుట్టి కూడా, ఇక్కడ పల్లెలో పుట్టి కూడా అమెరికా వెళ్ళి కూడా అక్కడ కూడా జపం చేస్తూ, అక్కడ కూడా నియమాలు పాటిస్తూ, అక్కడ కూడా ఎర్రగడ్డ తెల్లగుడ్డ తెల్లగడ్డ తినకుండా, ఈ గడ్డ మీద పుట్టి కూడా అక్కడికి వెళ్ళి ఎర్రగడ్డ తినకుండా తెల్లగడ్డ తినకుండా ఉండడం అంటే, నియమాలు పాటించడం అంటే గ్రేటే కదా. మనం ఇక్కడే ఉంటూ, మొన్న ఒక అమ్మాయి ఫోన్ చేసి తిరుమల నుంచి, గురూజీ మీకు తెలుసో తెలీదో నేను చెప్పానని చెప్పకండి, తిరుమలలో కూడా గుడ్డు దొరుకుతుంది అని. ముప్పై రూపాయలంట కోడిగుడ్డు తిరుమలలో. ఇంకా సిగరెట్లు, గుట్కాలు అవన్నీ యథేచ్ఛగా దొరుకుతాయి. విజిలెన్స్ వాళ్ళు అంత బాగా చూస్తున్నారని అర్థం. తిరుమలలో కూడా నియమాలతో ఉండలేనటువంటి నీచుడు ఉన్నాడు. వాడెవడో చెప్పాడు, నేను కిందకు వచ్చేసి తాగేసి వెళ్ళిపోతాను అంటే, వాడికి వెంకటేశ్వర స్వామి యొక్క రసోవై విష్ణు అన్నారు. అన్ని రసములకు మూలమైన వాడే విష్ణువు. అటువంటి విష్ణువు అక్కడ ఉంటే ఆ ఆనందాన్ని గ్రోలకుండా వీడు ఇక్కడికి వచ్చి కొల్లబెట్టి మొరగబెట్టింది ఏదో తాగుతానన్నాడంటే how low profile is. So ఇక్కడ తిరుపతి పక్కన పల్లెలో పుట్టి అమెరికాలో కూడా నియమాన్ని పాటిస్తున్నాడు భాస్కరం. ఈ మంత్రం వాళ్ళతో చెప్పించు, చెప్పించి అక్కడే ఉందో ఇక్కడ ఉందో చూపించు, ప్రభావం చెప్తాడు. నాన్న పెరగదుగా వాయిస్, అంతేగా వాయిస్.
పక్కన అది బాగానే వాయిస్, మనం ఆ వాయిస్లో మన ఆ వాయిస్లో ఈ వాయిస్ వినిపించు.
నమో
గట్టి దగ్గర పెట్టుకొని గట్టిగా చెప్పండి.
నమో
నమా ఓం
ఓం
విష్ణుపాదాయ
విష్ణు పాదాయ.
విష్ణు పాదాయ
కృష్ణప్రేష్టాయ
కృష్ణ ప్రేష్టాయ
మనం కూర్చోండి.
భూతలే శ్రీమతే భక్తివేదాంత
భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే
స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవి
సరస్వతే దేవి గౌరవాణి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష
గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య
శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
దేశతారిణే.
Thank you very much. నాన్న ఒక పదకొండు సార్లు హరే కృష్ణ జపం చేద్దాం.
చేద్దాం. ఏ వాళ్ళు ఏమన్నా అయితే ఇంక మన అదృష్టం, లేకపోతే ఈ వాళ్ళకి ఇదే, ఏం చేయలేం, మన చేతిలో లేదు. మన ప్రయత్నాలు అన్నీ వీళ్ళకి నిన్న కూడా చెప్పలే కదా, ఎంత దుర్మార్గం, ఏం చేయలేం.
చెప్పలేదు.
సో నెక్స్ట్ వెన్యూ మనం మార్చుకుంటాం అనుకోండి. ఎందుకు ఇలా ఊహించాం కదా, చెప్పడం మన ధర్మం కదా, మినిమం కదా. ఆ మినిమం లేని సమాజంలో ఉన్నాం. ఓకే, పలకండి సార్, చక్కగా నడువు నిలబెట్టండి. ఇదిగో ఇది మంచి ముద్ర వేయండి. ఈ వేలుందా, ఈ బొట్టన వేలులో పెట్టండి. ఈ బొట్టన వేలుని ఈ రెండు వేల మీద పెట్టండి. చాలా మంచి ముద్ర. దీని పేరు సంజీవని ముద్ర. ఏంటి ఈ సంజీవని ముద్ర? ఇది వేస్తే హార్ట్ అటాక్ ఖచ్చితంగా రాదు. ఇది ఒక్కటే ప్రాక్టీస్ చేయండి ఇలా సభల్లో కూర్చున్నప్పుడు. కనబడింది కదా? ఇదిగో బొట్టన వేలులో పెట్టండి. ఈ బొట్టన వేలు ఈ రెండింటి మీద కూర్చోబెట్టండి. ఓకే, ఇలా పదకొండు సార్లు చక్కగా హరే కృష్ణ మంత్రం చెప్తాం. One two three. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare
Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama
Hare Hare. చెప్పండి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అందరూ రెండు చేతులు పైకి చెప్పండి.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద జయ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద గోవింద.
హరే హరే గోవిందా గోవిందా గోవిందా. మీరు విషయం గమనించారా? అటు చేసి ఇటు చేసి ఏదోలా మీతో మంత్రం చెప్పిస్తున్నానా? ఎందుకు చెప్పనా? ఇప్పుడు నేను చెప్పేది మీ చెవుల్లో పడచ్చు పడకపోవచ్చు, అంతా ఎక్కచ్చు ఎక్కపోవచ్చు. కానీ మీరు ఇక్కడి నుంచి వెళ్ళేలోపు మీరు బెనిఫిటెడ్ అయి ఉండాలి. ఏం లాభం పొంది వెళ్ళారు అంటే మంత్రం చెప్పడం లాభం, వినడం లాభం, ప్రసాదం తినడం లాభం, దర్శనం లాభం. ఇక్కడ ఎంతమంది ఏకాదశి చేస్తారు? అమ్మో చెప్పరా బాబు, చాలా మంది ఉన్నారే. అమ్మో ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు జీవితంలో ఇంతవరకు ఒక్కసారి కూడా ఏకాదశి ఉపాసన చేయలేదన్నారు. తెలీదు ఏకాదశి ఎలా చేయాలో అందులో ఉంది. ఇది చాతుర్మాస్యం అని మాకు తెలుసు అన్నోళ్ళు మాకు చెప్పండి. పర్లేదు, వెరీ గుడ్.
చాలా మంది
చాతుర్మాస్యం అంటే తెలుసా? నాలుగు నెలలు. ఏమిటి నాలుగు నెలలు? ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీక, ఆశ్వీజం, లాస్ట్ కార్తీకం. అందులో మన దాంతో వదిలి ఇక్కడ ఆడి వెళ్తాం. మీరు గమనించండి, ఆషాఢంతో మొదలు ఆకారం ఆషాఢంతో మొదలైతే కార్తీకం దాకా పండగలే పండగలు. కార్తీక మాసం అయితే నెల రోజులు పండగే. అసలు నేను భాస్కర్ అయితే ఆ చిన్న టెంపుల్లో ఎంత డ్యాన్స్ చేసేవాళ్ళము, ప్లేస్ సరిపోయేది కాదు. జరగండి జరగండి అని చెప్పి ఆ కొంచెం జాగాలో ఆ కారణంలో డ్యాన్స్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ లెవెల్ కీర్తన. చొక్కా మనం బావిలో దూకొస్తే ఎలా ఉంటుంది, అంత చెమట పట్టేది, అంత అంటే అంత డ్యాన్స్ చేసేవాళ్ళం. అలా చేసే అంత ఉత్సాహం ఆ కీర్తన జరిగేది. అందుకనే మనకేం చెప్పారో తెలుసు సంస్కృతంలో? ఆశోష, చెప్పండి అందరూ, ఆశోషయ కేశవ కీర్తనం.
ఆశోషయ కేశవ కీర్తనం.
ఆశోషయ కేశవ కీర్తనం అంటే ఏంటండి?
ఆశోషయ కేశవ కీర్తనం.
ఆహా, గిద బిగ్ హ్యాండ్ కరుణాకరండి, బాగానే వాడాడు. అర్థమైందా చెప్పింది? అలిసిపోయే అంతటా, అలిసిపోయే అంతలా చేయాలంట తెలుసా? అంతేగాని నోరెప్పరు. మీరు శ్రీనివాస మంగాపురం పోతే మా మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఆ గోడ మీద రాసి ఉంటుంది, మనసులోనే మౌనంగా స్వామివారిని స్మరించండి. ఆహా, ఈ మధ్య అలా కూడా చెప్తున్నారా?
ఆ? ఎవరు చెప్పారండి మౌనంగా చేయమని? అన్నమయ్య చెప్పాడా? శాస్త్రాలు చెప్పినాయా? అన్నమయ్య ఏం చెప్పాడు? గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పిలువరే, పరమ పురుషాయని పలుకరే.
అయిపోవచ్చింది ప్రోగ్రాం.